నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము అష్టాదశోత్తర శతతమః సర్గః. 118వ సర్గ. సీతా అనసూయ సంభాషించుట, అనసూయ సీతకు ప్రీతితో బహుమానమిచ్చుట, అనసూయ ప్రశ్నింపగా సీత తన స్వయంవర వృత్తాంతము తెలుపుట. సాత్వేవ ముక్తా వైదేహీ అనసూయానసూయయా ప్రతిపూజ్య వచో మందం ప్రవక్తుముపచక్రమే. అసూయలేని ఆ సీత అనసూయాదేవి చెప్పిన మాటలు విని ఆ మాటలు శ్లాఘించుచూ మెల్లగా ఇట్లు పలికెను. నైతదాశ్చర్యమార్యాయా యన్మాం త్వమభిభాషసే విదితం తు మమాప్యేతద్యథా నార్యాః పతిర్గురుః. పూజ్యురాలవైన నీవు నాతో ఇట్లు పలుకుట ఆశ్చర్యకరము కాదు. స్త్రీకి భర్త పూజ్యుడు అను విషయము నాకు కూడా తెలియును. యద్యప్యేష భవేద్భర్తా మమార్యే వృత్తవర్జితః అద్వైధముపచర్తవ్యస్తథాప్యేష మయా భవేత్. ఓ పూజ్యురాలా, నా భర్త చరిత్రహీనుడైనా నేను ఆతనిని తప్పక పూజించవలసినదే. కిం పునర్యో గుణశ్లాఘ్యః సానుక్రోశో జితేంద్రియః స్థిరానురాగో ధర్మాత్మా మాతృవత్ పితృవత్ ప్రియః. గుణముల చేత శ్లాఘింపతగినవాడు, దయామయుడు, జితేంద్రియుడు, స్థిరమైన ప్రేమ కలవాడు, ధర్మాత్ముడు, తల్లివలే తండ్రివలే చాలా ఇష్టుడు అయిన భర్త విషయమున వేరే చెప్పవలెనా? యాం వృత్తిం వర్తతే రామః కౌసల్యాయాం మహాబలః తామేవ నృపనారీణామన్యాసామపి వర్తతే. మహాబలశాలి అయిన రాముడు కౌసల్య విషయమున ఏ విధముగా ప్రవర్తించునో ఇతర రాజభార్యల విషయమునందు కూడా ఆ విధముగానే ప్రవర్తించును. సకృదృష్టాస్వపి స్త్రీషు నృపేణ నృపవత్సలః మాతృవద్వర్తతే వీరో మానముత్సృజ్య ధర్మవిత్.
దశరథ మహారాజుపై ప్రేమ కలవాడు, ధర్మవేత్త, పరాక్రమవంతుడు అయిన రాముడు అహంకారము లేనివాడై దశరథుడు ఒక్క మాటు చూచిన స్త్రీలను కూడా తల్లులను వలె గౌరవించెను. ఆగచ్చంత్యాశ్చ విజనం వనమేవం భయావహం సమాహితం మే శ్వశ్వ్రాచ హృదయే తద్ధృతం మహత్. భయంకరమైన ఈ నిర్జన వనమునకు వచ్చుచున్న సమయమున అత్తగారు నాకు చేసిన ఉత్తమమైన ఉపదేశమును మనస్సులో ఉంచుకొని ఉన్నాను. పాణి ప్రదాన కాలే చ యత్పురాత్వగ్ని సన్నిధౌ అనుశిష్టాజనన్యాస్మి వాక్యం తదపి మే ధృతం. పూర్వము వివాహ సమయమునందు అగ్ని సన్నిధిలో నాకు తల్లి ఉపదేశించిన మాటలు కూడా నా మనస్సులో ఉంచుకున్నాను. నవీకృతం తు తత్సర్వం వాక్యైస్తే ధర్మచారిణి పతి శుశ్రూషణాన్నార్యాస్తపో నాన్యద్విధీయతే. ఓ ధర్మాత్మురాలా, నీ మాటలు వినగానే మా అత్తగారు తల్లి చేసిన ఉపదేశములు మరల స్మృతికి వచ్చుచున్నవి. స్త్రీకి పతి శుశ్రూష తప్ప మరి ఒక తపస్సు విధింపబడలేదు. సావిత్రీ పతి శుశ్రూషాం కృత్వా స్వర్గే మహీయతే తథా వృత్తిశ్చ యాతాత్వం పతి శుశ్రూషయా దివం. సావిత్రీదేవి పతి శుశ్రూష చేయుట చేత స్వర్గములో ప్రకాశించుచున్నది. అదే విధముగా ప్రవర్తించుచున్న నీవు కూడా పతి శుశ్రూష చేత స్వర్గమునకు వెళ్ళనున్నావు. వరిష్ఠా సర్వనారీణామేషా చ దివి దేవతా రోహిణీ న వినా చంద్రం ముహూర్తమపి దృశ్యతే. సమస్త స్త్రీలలో ఉత్తమురాలైన ఈ రోహిణీ దేవత చంద్రుడిని క్షణకాలమైనను విడచి ఆకాశమునందు కనబడదు. ఏవం విధాశ్చ ప్రవరాః స్త్రియో భర్తృదృఢవ్రతాః దేవలోకే మహీయంతే పుణ్యేన స్వేన కర్మణా. ఇట్టి ఎందరో ఉత్తమ స్త్రీలు భర్తల విషయమున దృఢమైన నియమములు అవలంబించి తాము చేసిన పుణ్యకర్మకు ఫలితముగా దేవలోకమునందు పూజింపబడుచున్నారు. తతో నసూయా సంహృష్టా శ్రుత్వోక్తం సీతయా వచః శిరస్యాఘ్రాయ చోవాచ మైథిలీం హర్షయస్యుత.
పిమ్మట అనసూయాదేవి సీత మాటలు విని చాలా సంతోషించి ఆమెను శిరస్సుపై వాసన చూచి, అనగా ప్రేమతో ముద్దు పెట్టుకొని ఆమెకు సంతోషము కలిగించుచూ ఇట్లు పలికెను. నియమైర్వివిధైరాప్తం తపోహి మహదస్తి మే తత్సంశ్రిత్య బలం సీతే ఛందయే త్వాం శుచిస్మితే. అందమైన చిరునవ్వుగల ఓ సీతా, నేను అనేక విధములైన నియమములు పాటించి సంపాదించిన గొప్ప తపస్సు ఉన్నది. దాని బలము చేత నీకు ఏమి కావలెనో ఇచ్చెదను, కోరుకొనుము. ఉపపన్నం మనోజ్ఞం చ వచనం తవ మైథిలీ ప్రీతా చాస్మ్యుచితం కిం తే కరవాణి బ్రవీహ్యహం. ఓ సీతా, నీ మాటలు యుక్తముగాను మనోహరముగాను ఉన్నవి. చాలా సంతోషించుచున్నాను. అందుకు తగినది ఏమి కోరెదవో చెప్పుము, ఇచ్చెదను. తస్యాస్తద్వచనం శ్రుత్వా విస్మితా మంద విస్మయా కృతమిత్యబ్రవీత్ సీతా తపోబల సమన్వితాం. సీత అనసూయాదేవి మాటలు విని ఆశ్చర్యపడినదై చిరునవ్వు నవ్వుచూ, ఇదియే చాలును, నీవు వరము ఇచ్చినట్లే అని తపోబలముతో కూడిన ఆమెతో పలికెను. సాత్వేవ ముక్తా ధర్మజ్ఞా తయా ప్రీతతరాభవత్ సఫలం చ ప్రహర్షం తే హంత సీతే కరోమ్యహం. ధర్మజ్ఞురాలైన ఆ అనసూయాదేవి సీత మాటలు విని ఇంకనూ సంతోషించినదై ఇట్లు పలికెను. ఓ సీతా, నాకు నీ విషయమున కలిగిన అధిక సంతోషమును సఫలము చేసెదను. ఇదం దివ్యం వరం మాల్యం వస్త్రమాభరణాని చ అంగరాగం చ వైదేహి మహార్హం చానులేపనం మయా దత్తమిదం సీతే తవ గాత్రాణి శోభయేత్ అనురూపమసంక్లిష్టం నిత్యమేవ భవిష్యతి. విదేహ రాజపుత్రివైన ఓ సీతా, దివ్యములు శ్రేష్టములు అయిన ఈ పుష్పమాలలను, వస్త్రమును, అలంకారములను, అంగరాగమును, శ్రేష్టమైన మైపూతను ఇచ్చుచున్నాను. ఇవి ఎల్లప్పుడునూ అనుకూలముగా ఉండి నలగక నీ అవయవములకు శోభ కలిగించును. అంగరాగేణ దివ్యేన లిప్తాంగీ జనకాత్మజే శోభయిష్యసి భర్తారం యథా శ్రీర్విష్ణుమవ్యయం.
ఓ సీతా, దివ్యమైన ఈ అంగరాగమును శరీరమునకు పూసుకొని నీవు నాశరహితుడైన విష్ణువును లక్ష్మి శోభింపజేసినట్లు నీ భర్తను శోభింపచేయగలవు. సావస్త్రమంగరాగం చ భూషణాని స్రజస్తథా మైథిలీ ప్రతిజగ్రాహ ప్రీతిదానమనుత్తమం. అనసూయాదేవి ఇచ్చిన వస్త్రమును, అంగరాగమును, భూషణములను, మాలికలను సీత శ్రేష్టమైన ప్రీతిదానముగా స్వీకరించెను. ప్రతిగృహ్య చ తత్సీతా ప్రీతిదానం యశస్విని శ్లిష్టాంజలిపుటా తత్ర సముపాస్తతపోధనాం. అధికమైన యశస్సుగల సీత ఆ ప్రీతిదానమును స్వీకరించి చేతులు జోడించి నమస్కరించుచూ అనసూయాదేవిని సేవించెను. తదా సీతాముపాసీనా మనసూయా దృఢవ్రతా వచనం ప్రష్టుమారేభే కాంచిత్ ప్రియ కథామను. స్థిరమైన నియమములు కల ఆ అనసూయాదేవి ప్రియమైన విషయమును ఒకదానిని ప్రశ్నించుటకై తన ప్రక్కనే కూర్చొనియున్న సీతతో ఇట్లు పలికెను. స్వయం వరే కిల ప్రాప్తా త్వమనేన యశస్వినా రాఘవేణేతి మే సీతా కథాశ్రుతిముపాగతా. ఓ సీతా, యశస్శాలి అయిన ఈ రాముడు నిన్ను స్వయంవరములో పొందినాడను విషయమును నేను విని ఉన్నాను. తాం కథాం శ్రోతుమిచ్ఛామి విస్తరేణ చ మైథిలీ యథానుభూతం కార్త్స్న్యేన తన్మే త్వం వక్తుమర్హసి. ఓ సీతా, ఆ వృత్తాంతమును సవిస్తరముగా వినగోరుచున్నాను. నీవు దానిని పూర్తిగా జరిగినది జరిగినట్లు చెప్పుము. ఏవ ముక్తాతు సా సీతా తాం తతో ధర్మచారిణీం శ్రూయతామితి చోక్త్వా వై కథయామాస తాం కథాం. సీత ఆ మాటలు విని చెప్పెదను వినుము అని పలికి ధర్మాత్మురాలైన ఆ అనసూయకు ఆ కథనంతను చెప్పెను. మిథిలాధిపతిర్వీరో జనకో నామ ధర్మవిత్ క్షత్రధర్మే హ్యభిరతో న్యాయతః శాస్తి మేదినీం. మిథిలకు ప్రభువు, వీరుడు, ధర్మవేత్త అయిన జనకుడు అను పేరుగల ఒక మహారాజు క్షత్రియ ధర్మమును పాలించుచు న్యాయానుసారముగా భూమిని పాలించుచున్నాడు. తస్య లాంగలహస్తస్య కర్షతః క్షేత్రమండలం అహం కిలోత్థితా భిత్వా జగతీం నృపతే సుతా. ఆ రాజు నాగలి పట్టి మండలాకారముగా ఉన్న యజ్ఞభూమిని దున్నుచుండగా నేను ఆ నేలను బ్రద్దలు కొట్టుకొని పైకి వచ్చి ఆ రాజునకు కుమార్తెను అయినానట. సమాం దృష్ట్వా నరపతిర్ముష్టి విక్షేప తత్పరః పాంసుగుంఠిత సర్వాంగీం జనకో విస్మితోభవత్. ఆ క్షేత్రమునందు ఓషధీ బీజములను పిడికిళ్లతో చల్లు కార్యమునందు నిమగ్నుడైన ఆ జనక మహారాజు శరీరమంతా పరాగము కప్పియున్న నన్ను చూచి ఆశ్చర్యపడెను. అనపత్యేన చ స్నేహాదంకమారోప్య చ స్వయం మమేయం తనయేత్యుక్త్వా స్నేహో మయి నిపాతితః. సంతానము లేని ఆ జనక మహారాజు నన్ను స్వయముగా లేవనెత్తి ఒడిలో కూర్చుండబెట్టి ఈమె నా కూతురు అని పలుకుచూ నాపై స్నేహమును చూపెను. అంతరిక్షే చ వాగుక్తా ప్రతిమా మానుషీ కిల ఏవమేతన్నరపతే ధర్మేణ తనయా తవా. ఓ రాజా, ఈమె మనుష్యజాతికి చెందినది కాదు, సాటిలేని దేవతా స్త్రీ. ధర్మము చేత నీకు ఈమె కూతురు అను విషయము సత్యమే అని ఆకాశవాణి వినబడెను. తతః ప్రహృష్టో ధర్మాత్మా పితా మే మిథిలాధిపః అవాప్తో విపులాం వృద్ధిం మమావాప్య నరాధిపః. ఆ మాట విని ధర్మాత్ముడు నరులకు ప్రభువు మిథిలాధిపతి అయిన నా తండ్రి నన్ను పుత్రికనుగా సంతోషముతో చేరదీసెను. ఆనాటి నుండి అత్యధికమైన అభివృద్ధిని పొందెను. దత్తా చాస్మీష్టవద్దేవ్యై జ్యేష్ఠాయై పుణ్యకర్మణా తయా సంభావితా చాస్మి స్నిగ్ధయా మాతృసౌహృదాత్. పుణ్యాత్ముడైన ఆ జనక మహారాజు నన్ను తన పట్టపురాణికి చాలా ఇష్టమైన వస్తువును ఇచ్చినట్లు ఇచ్చెను. స్నేహశీలురాలైన ఆమె నన్ను మాతృప్రేమతో ఆదరించెను. పతి సంయోగ సులభం వయో దృష్ట్వా తు మే పితా చింతామభ్యగమద్దీనో విత్తనాశాదివాధనః. నాకు వివాహమునకు తగిన వయస్సు వచ్చుట గమనించిన నా తండ్రి దీనుడై ధనము పోయిన దరిద్రుడు ఎట్లు చింతించునో అట్లు చింతించెను. సదృశాచ్చాపకృష్టాచ్చ లోకే కన్యాపితా జనాత్ ప్రదర్శనామవాప్నోతి శక్రేణాపి సమో భువి. భూలోకములోని దేవేంద్రుని వంటివాడైనను కన్య తండ్రి తనతో సమానులైన వారి నుండి, తనకంటే తక్కువ వారి నుండి లోకములో తిరస్కారము పొందవలసి వచ్చును. తాం ధర్షణామదూరస్థాం దృష్ట్వా చాత్మని పార్థివః చింతార్ణవగతః పారం నావసాదాప్లవో యథా. అట్టి తిరస్కారము తనకు చాలా దగ్గరలో ఉన్నది అని గ్రహించిన జనక మహారాజు చింతాసముద్రములో పడి తెప్పలేనివాడు వలె తీరమును దాటలేకపోయెను. అయో నిజాం హి మాం జ్ఞాత్వా నాధ్యగచ్చద్విచింతయన్ సదృశం చానురూపం చ మహీపాలః పతిం మమ. నేను అయోనిజను అను విషయమును గుర్తించి ఆ జనక మహారాజు ఎంత ఆలోచించినను నాతో సమానుడు, నాకు తగినవాడు అయిన భర్త ఆయన మనస్సునకు గోచరించలేదు. తస్య బుద్ధిరియం జాతా చింతయానస్య సంతతం స్వయం వరం తనూజాయాః కరిష్యామీతి ధీమతః. నిరంతరము ఆలోచన చేయగా చేయగా బుద్ధిమంతుడైన ఆ జనకునకు కుమార్తెకు స్వయంవరము చేసెదను అని బుద్ధి కలిగినది. మహాయజ్ఞే తదా తస్య వరుణేన మహాత్మనా దత్తం ధనుర్వరం ప్రీత్యా తూణీచాక్షయ సాయకౌ. పూర్వము ఒక మహాయజ్ఞమునందు మహాత్ముడైన వరుణుడు ఆ జనక మహారాజునకు శ్రేష్టమైన ధనుస్సును, తరగని బాణములు గల రెండు అంబుల పొదులను ప్రేమపూర్వకముగా ఇచ్చియుండెను. అసంచాల్యం మనుష్యైశ్చ యత్నేనాపి చ గౌరవాత్ తన్న శక్తానమయితుం స్వప్నేష్వపి నరాధిపాః. ఆ ధనుస్సు చాలా బరువైనదగుటచే దానిని మనుష్యులెవరూ ఎంత ప్రయత్నము చేసినను కదల్పజాలరు. రాజులు స్వప్నమునందు కూడా దానిని వంచుటకు సమర్థులు కారు. తద్ధనుః ప్రాప్య మే పిత్రా వ్యాహృతం సత్యవాదినా సమవాయే నరేంద్రాణాం పూర్వమామంత్ర్య పార్థివాన్. సత్యవాది అయిన మా తండ్రి ముందుగానే రాజులనందరినీ పిలిచి ఆ ధనుస్సును గూర్చి వారితో ఇట్లు చెప్పెను. ఇదం చ ధనురుద్యమ్య సద్యం యః కురుతే నరః తస్య మే దుహితా భార్యా భవిష్యతి న సంశయః. ఎవడు ఈ ధనుస్సును ఎత్తి దీనికి నారిని కట్టునో ఆతనికి నా కుమార్తెను ఇచ్చి వివాహము చేసెదను, సందేహము లేదు. తచ్చ దృష్ట్వా ధనుశ్రేష్ఠం గౌరవాద్గిరి సన్నిభం అభివాద్య నృపా జగ్మురశక్తాస్తస్య తోలనే. ఆ రాజులు పర్వతమంత బరువుగల శ్రేష్టమైన ధనుస్సును చూచి దానిని కదల్చుటకు అసమర్థులై దానికి నమస్కరించి వెళ్ళిపోయిరి.
సుదీర్ఘస్య తు కాలస్య రాఘవోయం మహాద్యుతిః విశ్వామిత్రేణ సహితో యజ్ఞం ద్రష్టుం సమాగతః. లక్ష్మణేన సహ భ్రాత్రా రామః సత్యపరాక్రమః. చాలా కాలము గడచిన పిమ్మట గొప్ప కాంతి కలవాడు, సత్యమైన పరాక్రమము కలవాడు, రఘువంశ సంజాతుడు అయిన ఈ రాముడు లక్ష్మణ సహితుడై విశ్వామిత్రుని వెంట యజ్ఞమును చూచుటకై వచ్చెను. విశ్వామిత్రస్తు ధర్మాత్మా మమ పిత్రా సుపూజితః ప్రోవాచ పితరం తత్ర భ్రాతరౌ రామ లక్ష్మణౌ. ధర్మాత్ముడైన విశ్వామిత్రుడు నా తండ్రి చేసిన పూజను అందుకొని సోదరులైన ఆ రామలక్ష్మణులను గూర్చి ఆతనికి చెప్పెను. సుతౌ దశరథస్యేమౌ ధనుర్దర్శన కాంక్షిణౌ ధనుర్దర్శయ రామాయ రాజపుత్రాయ దైవికం. దశరథుని కుమారులైన ఈ రామలక్ష్మణులు ధనుస్సును చూడగోరుచున్నారు. దేవతల ద్వారా లభించిన ఆ ధనస్సును రాజపుత్రుడైన రామునకు చూపుము. ఇత్యుక్తస్తేన విప్రేణ తద్ధనుస్సముపానయత్ నిమేషాంతరమాత్రేణ తదానమ్య మహాబలః జ్యాం సమారోప్య ఝటితి పూర్వయామాస వీర్యవాన్. విశ్వామిత్రుని మాటలు విని మా తండ్రి ఆ ధనుస్సును తెప్పించగా మహాబలశాలి పరాక్రమవంతుడు అయిన రాముడు నిమిషకాలములో దానిని వంచి నారి ఎక్కించి పూరించెను. తేన పూరయతా వేగాన్ మధ్యే భగ్నం ద్విధా ధనుః తస్య శబ్దో భవద్భీమః పతితస్యాశరేరివా. రాముడు దానిని పూరించుచుండగా ఆ వేగమునకు అది మధ్యలో రెండు ముక్కలయ్యెను. అప్పుడు పిడుగుపడుచున్నప్పుడు వలె భయంకరమైన శబ్దము కలిగెను. తతోహం తత్ర రామాయ పిత్రా సత్యాభిసంధినా నిశ్చితా దాతుముద్యమ్య జలభాజనముత్తమం. అప్పుడు సత్యప్రతిజ్ఞగల నా తండ్రి నన్ను రామునకు ఇచ్చుటకై జలకలశమును గ్రహించెను. దీయమానాం నతు తదా ప్రతిజగ్రాహ రాఘవః అవిజ్ఞాయ పితుశ్ఛందమయోధ్యాధిపతే ప్రభోః. అప్పుడు రాముడు తన తండ్రి ప్రభువు అయిన దశరథ మహారాజు అభిప్రాయము తెలుసుకొనకుండగా నా తండ్రి ఇచ్చుచున్న నన్ను స్వీకరించలేదు. తతఃశ్వశురమామంత్ర్య వృద్ధం దశరథం నృపం మమ పిత్రాత్వహం దత్తా రామాయ విదితాత్మనే పిమ్మట నా తండ్రి వృద్ధుడైన మామగారు దశరథ మహారాజును పిలిపించి బుద్ధిమంతుడుగా ప్రసిద్ధుడైన రామునకు నన్ను ఇచ్చెను. మమ చైవానుజా సాధ్వీ ఊర్మిళా ప్రియదర్శనా భార్యార్థే లక్ష్మణస్యాపి పిత్రా దత్తా మమ స్వయం. నా తండ్రి స్వయముగా నా సోదరి ఉత్తమ శీలవతి చూచుటకు ప్రియముగా ఉండునది అయిన ఊర్మిళను లక్ష్మణునకు ఇచ్చి వివాహము చేసెను. ఏవం దత్తాస్మి రామాయ తదా తస్మిన్ స్వయంవరే అనురక్తాస్మి ధర్మేణ పతిం వీర్యవతాం వరం. నా తండ్రి అప్పుడు ఆ స్వయంవరమునందు నన్ను రామునకు ఆ విధముగా ఇచ్చి వివాహము చేసెను. పరాక్రమవంతులలో శ్రేష్ఠుడైన భర్తపై ధర్మానుసారముగా అనురాగము కలదాననై ఉన్నాను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే అష్టాదశోత్తరశతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.